అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను కేఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు వీడియోలో మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో పాక్ మీద మన క్రికెటర్లు ఎంతో చాకచక్యంగా, ఎంతో ఓర్పుగా గెలిచారు. దానిలో తిలక్కును
ఈ తిలక్ వర్మది ఆంధ్రానా తెలంగాణనా అని చాలామంది సంశయంలో ఉన్నారండి. ఈ తిలక్ వర్మ వాళ్ళ నాన్నగారుది మేడ్చర్ల తెలంగాణ, వాళ్ళ అమ్మగారిదేమో భీమవరం. ఈ తిలక్ వర్మ కూకట్పల్లిలో జన్మించాడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఠాగూర్ అనే పేరు కంటిన్యూ అనేది అవుతూ ఉండేది. అందుకని తిలక్ వర్మ పూర్తి పేరు నంబూరి ఠాగూరు తిలక్ వర్మ. ఈయన రెండు వేల రెండు నవంబర్ ఎనిమిదో తారీఖున జన్మించాడు.
శివం దూబే వాళ్ళిద్దరు కూడా ఎంతో ఓర్పుగా వహించి ఎంతో పకడ్బందీగా మనది కాదు అనుకున్న మ్యాచ్ని గెలిపించారు. పాక్ క్రికెటర్లు తనపై ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నించారని తిలక్ వర్మ తెలియజేశారు. నేను వచ్చేసరికి మూడు తిలక్ వచ్చేసరికి మూడు వికెట్లు పడ్డాయి. ఒత్తిడి నిజమే, కానీ ఆ సమయంలో నాకు దేశమే గుర్తొచ్చింది. ఓడితే దేశం తక్కువ అవుతుందని నన్ను నేను బ్యాక్ చేసుకున్నాను. పాక్ బౌలర్లు రెచ్చగొట్టేందుకు ప్రయత్నించినా దేశం కోసం ఓపికగా ఆడాను. నేను ఆడిన ఇన్నింగ్స్లో ఇదే ఉత్తమమైంది. చివరి వరకు ఉండి మ్యాచ్ గెలిపిస్తాననే అనే నేను నమ్మాను అని తిలక్ తిలక్ వర్మ అనేది తెలియజేశారు. అలాగే ఇండియాను గెలిపించడమే టార్గెట్గా పెట్టుకుని ఫైనల్లో ఆడానని తిలక్ వర్మ ఆయన గారు తెలియజేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆటగాళ్లు కొంత దూకుడుగా వచ్చారు. స్పోర్ట్స్ను ఎమోషన్తో ఆడితే కష్టం, ఆటను ఆటలా ఆడితే వారికి మంచి రిప్లై మనం ఇవ్వచ్చని మేము అలాగే ఇచ్చాం. చిన్నప్పటి నుంచి విరాట్ కోహ్లీ ఆటను చూస్తూ నేను పెరిగాను. అతడితో నన్ను పోల్చడం గర్వంగా ఉంది. వచ్చే ప్రపంచ కప్లో భారత్కు ప్రపంచ కప్ను అందించడమే నా లక్ష్యం అని ఆయన ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. అలాగే ప్రతి నేను ఆ మ్యాచ్ నేను కూడా చూశానండి. తిలక్ వర్మ అసలు ఎంత ఓర్పుగా ఆడాడంటే సింగిల్స్ తీసి మనం ఆయనతో మాట్లాడిగా, బాబు సిక్స్ కొట్టయ్యా, ఫోర్ కొట్టయ్యా, అయిపోవచ్చింది అని మనసులో మనం ప్రతి ఒక్కరు కోట్ల మంది అనుకొని ఇన్ని కోట్ల మంది ఆలోచనలకు ప్రతిరూపంగా తిలక్ వర్మ అనేది మొన్న ఆడాడు, చాలా బాగా ఆడాడు. శివమ్ దూబే కూడా అలాగే సపోర్ట్ సేమ్ అలాగే కుడియడంగా అలాగే అతను కూడా సిక్స్ కొట్టడాలు అలాగే చేశాడు. కాబట్టి క్రికెట్లో యువత అనేది కొత్త కొత్త వాళ్ళు ఎంతోమంది అనుభవంతో ముందుకు వస్తున్నారు. అటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈవేళ క్రికెట్ అనేది చాలామంది యువకుల్లో, చదువుకునే వాళ్ళలో కానీ పెద్దవాళ్ళలో కూడా, పెళ్ళైన వాళ్ళలో కూడా క్రికెట్ అంటే ఒక రకమైన పిచ్చిగా, అంటే ఆట మంచిదేనండి, ఆడుకుంటే ఆరోగ్యం మంచిదే, కానీ అలా అలవాటైంది. కాబట్టి ఏంటంటే కొత్త వారికి అవకాశం రావాలి అంటే మార్పు రావాలి, ఇలా అందరికీ అవకాశం ఇవ్వాలి. కానీ అది ఫిఫ్టీ పర్సెంట్ చాయిస్ మ్యాచ్ అండి. అది మొన్న మ్యాచ్ ఫిఫ్టీ పర్సెంటే గెలవడం అవకాశం ఉంది, కానీ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపించాడు తిలక్ వర్మ. మనందరం ఈ ఛానల్ తరపున, Arunasiva at the rate of YouTube channel తరపున, మన విజయవాడ నగర ప్రజలందరి తరపున, రాష్ట్ర ప్రజలందరూ, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున మనం అందరం ధన్యవాదాలు తెలుపుదాం. మన క్రికెట్ అభిమానించే వాళ్ళందరం తిలక్ వర్మకి, శివన్ దూబేకి, ఆటగాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, మన టీం అందరికీ కృతజ్ఞతలు తెలుపుదాము. ఎందుకంటే వాళ్ళకి మనం ఇచ్చే ప్రోత్సాహం అవే వాళ్ళకి ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.